ఈ పెన్సిల్ మామూలు పెన్సిల్ కాదనుకుంటారా?
అతను గీసిన గీతలు నిజంగా మారిపోతున్నాయి. నిజంగా.
అమ్మా, ఇది పేపర్లోంచి బయటకొచ్చింది.
ఇప్పుడతను ఇంకేం గీయబోతున్నాడు? ఈరోజు గీతలతోనే మారిపోతోంది. Star pencil.
అబ్బాయి నెమ్మదిగా ఒక చెట్టును గీయడం మొదలుపెట్టాడు. ఆహా! చెట్టు కాగితం నుంచి బయటికి వచ్చి పెద్దదిగా పెరిగింది.
ఆ అబ్బాయి ఆనందంగా చెట్టు చుట్టూ పరిగెత్తుతూ నవ్వాడు.
ఆ చెట్టులోని ఆకులను మృదువుగా తాకగానే సూర్యకాంతి మెరుస్తుంది.
అబ్బాయి కూర్చొని ఆలోచనల్లో మునిగిపోయారు.
ఆ పెన్సిల్ వెలుగుతో గోడపై పెద్ద పెద్ద ఆలోచనలు రూపుదిద్దుకున్నాయి.
అబ్బాయి ఒక బొమ్మకారును గీయడం మొదలుపెట్టాడు.
వావ్! ఆ కార్ కాగితం నుంచి బయటకొచ్చి పరిగెత్తింది.
అబ్బాయి వేగంగా వేగంగా ఎన్నో వస్తువులు గీయడం మొదలుపెట్టాడు. అవి కాగితం నుంచి బయటికి వచ్చి గది మొత్తం నిండిపోయింది.
అయ్యో! ఆ వస్తువులన్నీ ఒకదానికొకటి ఢీకొనసాగాయి.
అబ్బాయి ముఖంలో ఆనందం పోయి ఆందోళన కనిపించింది. అయ్యో! పెన్సిల్ అబ్బాయి చేతనుంచి బయటికి వచ్చి తనంతట తానే గీయడం మొదలుపెట్టింది. ఆ పెన్సిల్ వెలుగు అదుపు తప్పి గదంతా కాంతితో నిండిపోయింది.
అబ్బాయి పెన్సిల్ను గట్టిగా కౌగిలించుకుని కన్నులు మూసుకున్నాడు.
ఆ క్షణంలో మాయా పెన్సిల్ శాంతించింది. అబ్బాయి నెమ్మదిగా కొన్ని చిత్రాలను తుడిచివేశాడు.
గది మళ్లీ ప్రశాంతంగా మారింది.
ఈసారి అబ్బాయి తన మాయా పెన్సిల్తో ఇతరులకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు.
ఆ గీతలు నిజమైన వంతెనగా మారాయి. గ్రామస్తుల ముఖాల్లో ఆనందం వెలిగింది.
పిల్లలంతా నవ్వుతూ కొత్త వంతెన మీదుగా సురక్షితంగా దాటారు.
మాయా పెన్సిల్ వెలుగు నెమ్మదిగా తగ్గసాగింది. అబ్బాయి హృదయం ఆనందంతో నిండిపోయింది. అతనికి గర్వంగా అనిపించింది.
అన్నీ శాంతంగా మారాయి.
అబ్బాయి మెల్లగా ఒక చిన్న గుండె ఆకారాన్ని గీశాడు.
ఆ గుండె మృదువుగా మెరిసింది, ప్రేమతో నిండిపోయినట్లుగా.
మాయ శాంతించింది. కాని ప్రేమ అక్కడే మిగిలింది. చివరికి మాయా పెన్సిల్ మామూలు పెన్సిల్గా మారిపోయింది.
అబ్బాయి ముఖంలో ప్రశాంతమైన చిరునవ్వు మెరిసింది. మాయ ఉన్నా లేకపోయినా మంచితనం మనలోనే ఉంటుంది.
మా కథలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.